అంటే సమాజాన్ని గురించి ఆలోచించేటటువంటి బాధ్యత, అవకాశం, అవసరం కేవలం ఈ దశలో మాత్రమే మనకు ఉంటుంది. టెన్త్ క్లాస్ వరకు మనకేం విషయాలు తెలియదు, తెలిసినా వాటిని వ్యక్తీకరించే అవకాశం ఉండదు. డెఫినేషన్ ప్రకారంగా కూడా పదిహేను నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్నటువంటి యువకులు ఈ దేశం యొక్క భవిష్యత్తు నిర్మాతలుగా మనం భావిస్తాం. దేశం యొక్క యువత గనక చెడుదారిలో వెళ్తే ఆ దేశం యొక్క భవిష్యత్తు అంధకారంలో అవుతుందనేటటువంటి ఉద్దేశంతో యువతను సన్మార్గంలో నడిపించాల్సినటువంటి బాధ్యత సమాజంలో ఉన్నటువంటి అందరిది కూడా. యువత సన్మార్గంలో లేకపోతే జరిగేటటువంటి ఏవైతే భవిష్యత్తులో జరిగేటటువంటి విషయాలు ఉంటాయో వాటిని ఎవరు కూడా ఆపలేరు. ఈరోజు విద్యా వ్యవస్థ లోపల, సమాజం లోపల జరిగేటటువంటి మంచి విషయాలు నిజంగా కూడా ఈరోజు సమాజంలో ఉండేటటువంటి పరిస్థితి కేవలము మన గురించి, మన కుటుంబం గురించి, మన యొక్క ఐఐటి సీటు గురించి, మన ఎన్ఐటి సీటు గురించి, మన ఎంబీబీఎస్ సీటు గురించి మాత్రము ఆలోచించేటటువంటి వ్యక్తులతోటి ఎవరికి ప్రయోజనం లేదు, ప్రమాదం కూడా లేదు. రెండవది, ఈ సమాజం గురించి ఆలోచించకుండా కేవలం మన గురించి మాత్రమే ఆలోచించుకునే వాళ్ళతోటి ఎలాంటి ఉపయోగం లేదు. కానీ ఎప్పుడైతే మనము సమాజం గురించి ఆలోచిస్తామో, ఈ సమాజంలో డ్రగ్స్ అనేటటువంటి ఒక మహమ్మారిని, దానివల్ల వచ్చేటటువంటి దుష్ప్రయోజనాలని మనము తప్పించకపోతే సమాజం ఇంకా భారీ మూల్యం చెల్లించుకోవాలనేటటువంటి ఆలోచనతోటి ఇక్కడ సమావేశమైనటువంటి మిత్రులు మీరు చేస్తున్నటువంటి సాహసం మామూలు సాహసం కాదు. చాలా కష్టమైనటువంటి పని. నేను మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. విద్యార్థి సంఘం అంటే ఒక విద్యార్థుల యొక్క సమూహం, అంటే ఒకే రకమైనటువంటి ఆలోచన విధానం కలిగినటువంటి ఒక విద్యార్థుల సమూహాన్ని మనం కొంచెం దాన్ని సంస్థాగతం చేస్తే విద్యార్థి సంఘం అవుతుంది. దాంట్లో మన యొక్క భావజాలం కానీ, మన ఆలోచన విధానం, మన భావజాలం, మన యొక్క మోటివేషన్, మన యొక్క డెడికేషన్, ఇవన్నీ కలిపి మనము ఒక స్టేజ్ దాటిన తర్వాత ఈ యొక్క భావజాలానికి అడిక్ట్ అయిపోతుంది. ఈ భావజాలాన్ని అడిక్ట్ అయ్యి బయటపడడం చాలా కష్టం. డ్రగ్స్ మత్తులో నుంచైనా బయటపడొచ్చేమో కానీ ఈ భావజాలం యొక్క మత్తులో కనుక మనం ఉంటే దాంట్లో నుంచి బయటపడడం చాలా కష్టం. రేపు రాబోయేటటువంటి రోజుల్లో అవే అనేక సమస్యలు మనకు తెచ్చిస్తాయి. నేను అనేక విద్యార్థి సంఘాల్లో, విద్యార్థి సంఘాలంటే నేను ట్రెడిషనల్ విద్యార్థి సంఘాల గురించి మాట్లాడుతున్నా. ఈ జేఏసీల పేరుతోటి ఉన్నటువంటి వాటి పెద్ద పెద్ద సంఘాల గురించి కాదు, చిన్న చిన్న సంఘాల గురించి మాత్రమే ఒక విధానపరమైనటువంటి అంశాలను అవగతం చేసుకొని ఆ సిద్ధాంతాలని పరమావధిగా నమ్మి ప్రజల్లో ఉండేటటువంటి వ్యక్తుల గురించి నేను మాట్లాడు. రేపు బయటికి పోయిన తర్వాత చాలా సమస్యలు, ఎస్ఎఫ్ఐలో పనిచేసి, లేకపోతే పీడిఎస్లో పనిచేసి, లేదా ఇంకో ఏబీవీపీలో పనిచేసి బయటికి వచ్చిన తర్వాత అదే మైండ్ బెంట్ ఆఫ్ మైండ్ ఉన్నట్లయితే బయట ప్రపంచం పూర్తిగా దీనికి భిన్నంగా ఈరోజు ఆవిష్కృతమై ఉంది. దాంట్లో మనం మనగలగడం చాలా కష్టం. చాలామంది రిపోర్టర్లు, చాలామంది విద్యార్థి నాయకులు సరే మారిపోతే సమాజం లేదు, సమాజం ఎట్లా మారితే అట్లా మారుతుంది. మనము నిజంగా కూడా నేను మీకు ఆశ్చర్యకరమైనటువంటి ఒకటి రెండు విషయాలు మాత్రమే చెప్తా. మొట్టమొదటిసారి ఒకరోజు పేపర్ తీసి చూస్తుంటే తెలంగాణలో మొట్టమొదటి ప్రైవేటు రంగంలో నెలకొల్పబడిన మెడికల్ కళాశాల అంటే నాకు చాలా బాధేసింది. ప్రైవేటు రంగంలో మెడికల్ కళాశాల ఏంది? అది ఖమ్మంలో ఏదో కాలేజీ ఉంది, కవితా కాలేజో మమతా కాలేజీ. ఇవన్నీ కూడా అసలు విద్య ప్రైవేట్ రంగంలో ఉండడం ఏంది, విద్య ప్రైవేట్ పరమైపోవడం ఏంది, కార్పొరేట్ పరమైపోవడం ఏంది, ఇవన్నీ మనము ఆలోచన చేస్తే భవిష్యత్తులో మనము సమాజంలో మింగిల్ కావడం అనేటటువంటిది చాలా కష్టం. దాన్ని బాధితున్నే నేను కూడా. అంటే ఆ యొక్క భావజాలం కానీ ఆ యొక్క ఆలోచన విధానం కానీ పూర్తిగా క్వైట్ డిఫరెంట్గా బయట ప్రపంచంలో కనిపిస్తుంది. కానీ దాన్ని తూచా తప్పకుండా అమలు పరచకపోయినా నేను మీ అందరికీ చెప్పేటటువంటి విషయం ఏంటంటే, ఆ భావజాలాన్ని మనము బతికున్నంత వరకు కొనసాగించేటటువంటి స్ఫూర్తి తీసుకొని కనుక మనం బయటికి పోతే ఖచ్చితంగా ఈ సమాజానికి ఎంతో అంతో మనం ఉపయోగపడిన వాళ్ళమవుతాము. ఖచ్చితంగా ఈ సమాజంలో ఉండేటటువంటి చెడును ఎదిరించేటటువంటి ఒక స్ఫూర్తిని కనీసం ఇద్దరిలోనైనా నింపిన వాళ్ళం అవుతాము అనేటటువంటి భావజాలంతో మీరందరూ ఇక్కడ కూర్చున్నారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు అనేక రకాలైనటువంటి సమస్యలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఈరోజు బహుశా ఈ టాపిక్, దేశంలో జరుగుతున్న ఆ టాపిక్ ఒకటే అయినప్పటికీ ఈ రెండింటికి భావసారూప్యత ఉన్నప్పటికీ దీన్ని నేను యాదృచ్ఛికమే అనుకుంటున్నా, దీనికి దానికి సంబంధం ఉంది అని అనుకుంటం లేదు. కానీ ఈ యొక్క పరిస్థితులు కనుక చూస్తూ ఉంటే ఈరోజు పేపర్లో చూసినటువంటి వాళ్ళు సరే ఈ డ్రగ్స్ ఇవన్నీ వేరు విషయాలు, అంటే ఏదో లిక్కర్ కుంభకోణం అట, ఈ లిక్కర్ కుంభకోణంలో ఇది ఇట్లా ఉందట అట్లా ఉందంటే దాదాపు పది రోజుల నుంచి దాదాపు పది నెలల నుంచి చదువుతున్న మనకే అర్థం కాలేదు, విద్యార్థులకు యువకులకు ఇంకా అర్థమయ్యే అవకాశం ఉండదు. సో ఇటువంటి ఒక సమాజం లోపల మనం ఉన్నటువంటి తరుణంలో నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సమాజంలో అందరూ యువకులు ఉంటారు, కానీ ఆ యువకుల వల్ల వాళ్ళ కుటుంబానికి ప్రయోజనం ఉండొచ్చు, వాళ్ళ వ్యక్తిత్వానికి ప్రయోజనం ఉండొచ్చు, వాడు ఐఐటి కావచ్చు, ఎన్ఐటి కావచ్చు, డాక్టర్ కావచ్చు. కానీ ఈ యువకులు ఎవరైతే సమాజం గురించి ఆలోచిస్తారో యువకులు మాత్రమే ఆలోచించగలుగుతారు. నేను వెంకట్లో ఉండేటటువంటి ఆ యొక్క తెగింపు, ఆ నిర్బంధము ఇవన్నీ చూసిన తర్వాత బహుశా ఇప్పటికే ఆ తొమ్మిదిన్నర సంవత్సరాల వెంకట్ యొక్క సెల్ ఫోన్ యొక్క డేటా తీసుకొని ఈ పాటికే ఇరవై ముప్పై కేసులు పెట్టి ఉండాలి. కానీ బహుశా వెంకట్ ఎంత జాగ్రత్త పడ్డాడు అనేటటువంటిది ఈరోజు ఆయన ఎమ్మెల్సీ అయిన తర్వాత నాకు అర్థమవుతుంది. ఈ విధమైనటువంటి ఒక వ్యవస్థలో ఉన్నప్పుడు నిజంగా కూడా వెంకట్కు నాకు అనిపించేది అంటే, ఎందుకు ఆయన వెంకట్ గురించే చెప్తున్నా అంటే ఈరోజు ఆయన ఒక రోల్ మోడల్ అనేటటువంటిది నేనైతే ప్రగాఢంగా నమ్ముతున్నా. ఎందుకు నమ్ముతున్నా అంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి విద్యార్థి సమస్యలపైన అలుపెరగనటువంటి పోరాటం, బహుశా ఆ రోజు పార్టీ సపోర్టు కూడా అంతంత మాత్రమే ఉందనేటటువంటి విషయం కూడా నాకు తెలుసు. తర్వాత ఎవరు కూడా ఈరోజు మనము గంట సేపు మొత్తుకున్నా టీవీ వాడో కెమెరా వాడో చూపించకపోతే దానివల్ల ప్రయోజనం లేదు. హైకోర్టులో కేసులు ఎన్ని వేసిండో తెలియదు. సో ఈ విధంగా అనేక రకాలైనటువంటి సమస్యలతోటి ఈరోజు పోరాటం ద్వారా అనేక రకాలైనటువంటివి సాధించుకోవచ్చు. నిజంగా పోరాటం ద్వారా మాత్రమే సాధించుకున్నటువంటి సత్ఫలితాలు అనేటటువంటివి ఆ యొక్క మనసుకు శాంతినిస్తాయి, మనకు ఒక పోరాట స్ఫూర్తిని నింపుతాయి. జనరల్గా ఏమైనా కానీ గవర్నమెంటు ఏదన్నా స్కాలర్షిప్లు పెంచిందంటే మనము స్టేట్మెంట్ ఇచ్చి ఫోటో దిగితే దానికి మనకు ఏమాత్రం కూడా హ్యాపీ ఉండదు. అదే స్కాలర్షిప్ల కోసం పోరాటం చేసి లాఠీ దెబ్బలు తిని చెంచల్ కూడా జైలుకు పోయి పది రోజులు జైల్లో ఉండి బయటికి వచ్చిన తర్వాత స్కాలర్షిప్లు ఇస్తే ఆ యొక్క హీరోయిజం అనేటటువంటిది మనల్ని ఎక్కడికో తీసుకుపోతుంది. అది ఈరోజు సమాజంలో కావాల్సినటువంటి అవసరం. అది తగ్గిపోతుంది రా ఏది రోజు రోజుకి మన యొక్క పోరాట స్ఫూర్తి అనేటటువంటిది తగ్గిపోతా ఉంది. కాబట్టి ఈ యొక్క యువతలో కావాల్సింది Bhagat Singh యొక్క స్ఫూర్తి అనేటటువంటిది. Bhagat Singh ఈ స్ఫూర్తి కావచ్చు, లేకపోతే అనేక మంది స్ఫూర్తిదాతలు ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే అనేక మంది తెలంగాణ రాష్ట్రం కోసం తమ యొక్క అమూల్యమైనటువంటి ప్రాణాలను ఎవడు ఉరిదీయకుండానే వాళ్ళంతకు వాళ్ళే ఉరి తీసుకొని ఇగో తృణప్రాయంగా చచ్చిపోతున్నాము అనేటటువంటి తెగింపు ఉన్నటువంటి యువత ఇంకా ఈ సమాజంలో ఉంది. నడుస్తున్నటువంటి వేగంతో పరిగెత్తుతున్నటువంటి ఒక రైలుకు అడ్డంగా పోయి ఏ ఈ ప్రాణాలు ఎంత అన్నటువంటి ఒక తెగింపు అనేటటువంటిది కూడా ఈ సమాజంలో ఇంకా ఉంది అంటే ఖచ్చితంగా యువత ఏమాత్రం కూడా నిర్వీర్యంగా లేదనడానికి ఇది ఉదాహరణ. నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కూడా దాదాపు పది సంవత్సరాల నుంచి మనం పోరాటం చేస్తున్నాం. ఇప్పటికీ కూడా ఎక్కడ వీలైతే అక్కడ గొంతెత్తుతున్నాం. ఇవన్నీ కూడా తెలుసు మనకు. కానీ వీటన్నిటిని ఆధారంగా చేసుకొని ముందుకు పోయేటటువంటి క్రమంలో ఖచ్చితంగా ఈ యొక్క షహీద్ Bhagat Singh అనేటటువంటి ఒక వ్యక్తి యొక్క స్ఫూర్తి కానీ, లేదా ఎస్ఎఫ్ఐ అనేటటువంటి ఒక స్ఫూర్తి కానీ, అసలు ఎస్ఎఫ్ఐ అనగానే మనకు ఒక స్ఫూర్తి, ఒక గంజాయి తాగిన కంటే ఎక్కువ మత్తు వస్తుంది. ఎస్ఎఫ్ఐ అనేటటువంటిది కనుక ఆ మాట వింటే ఆ గంజాయి తాగినోడికి ఎంత మత్తు వస్తుందో అంతకంటే ఎక్కువ మత్తు వస్తుంది. ఏదన్నా ఒక ఉపన్యాసం వినిపోతే, ఉదాహరణకి ఇక్కడ మీరు ఉపన్యాసం విని బయటికి పోతే పోయేంత వరకు ఆ మీ మైండ్లలో ఈ ఉపన్యాసం ఇట్లా సుస్థిరంగా ఉంటుంది. అరే మనం కూడా కుచ్ భీ కుచ్ భీ కుచ్ కర్నా, ఇగో మత్స్యనాయుడు సార్ ఇక్కడ మాట్లాడిండు, ఇగో బల్మూరు వెంకట్ గారు ఇక్కడ మాట్లాడిండు, నేను కూడా ఎన్నడో ఒకనాడు ఇగో ఈ తెలుగు యూనివర్సిటీ ఆడిటోరియంలో ఈ స్పీచ్ ఎక్కి నేను కూడా అట్లా మాట్లాడాలనేటటువంటిది ఇందులో ఒక పది మంది తయారైన ఇగో ఈ మీటింగ్కు సార్థకత అనేటటువంటి విషయాన్ని నేను మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా సమాజం గురించి మనమే ఆలోచించాలి. మనము ఆలోచించడం వల్లనే సమాజంలో మార్పు చేయగలుగుతాము. అయ్యో ఇంత పెద్ద సమాజంలో మనం ఏం చేస్తాం అనేటటువంటి నిర్వీర్యం అక్కర్లేదు. ఖచ్చితంగా గొంతులు అనేటటువంటివి ఖచ్చితంగా మనం ఏ సమస్య ఉన్నా రెండు రూపాయలు ఆర్టీసీ బస్ పాస్కు పెంచితే ఆర్టీసీ మొత్తాన్ని తయారు చేసి విద్యానగర్ నుంచి మొదలుకొని శంకర్ మఠ్ వరకు ఒక్క బస్సును కూడా కదలనీయలేదు. అది పోరాట స్ఫూర్తి, అది విద్యార్థులకు ఉండేటటువంటిది. కాబట్టి ఆ యొక్క స్ఫూర్తిని తీసుకొని ఈ పోరాటాన్ని తీసుకొని చేయడమే కాకుండా ఈరోజు సమాజంలో పాశ్చాత్య నాగరికత కావచ్చు, లేదా సమాజంలో వస్తే మార్పులు కావచ్చు, రెండు విషయాలు ఎక్కడైతే పేదరికం ఉంటుందో ఇటువంటివన్నీ కూడా సహజం. అదేవిధంగా ఎక్కడైతే అభివృద్ధి ఉంటుందో అక్కడ కూడా ఇవన్నీ నార్కోటిక్స్ ఇవన్నీ కూడా ప్రపంచ దేశాల్లో పేదరికంలో ఉన్నా లేకపోతే ఇటువంటివి ఉన్నా. రెండు వేల పద్నాలుగు ముందు హైదరాబాద్ నగరం అనేటటువంటిది డ్రగ్స్కు కేంద్రం కాదు, సెకండ్ క్యాపిటల్ ఆఫ్ డ్రగ్స్ అనేటటువంటిది ఎక్కడ కూడా చర్చ లేదు. కానీ పంజాబ్ తర్వాత ఈరోజు పబ్బుల పేరుతోటి కానీ, లేదా మీరేమనుకోకపోతే సినిమా యాక్టర్లకు సంబంధించినటువంటి అనేక విషయాలు వెలుగులోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ డ్రగ్స్ పైన విపరీతమైనటువంటి ఒక చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో పెద్దలు వెంకట్ గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా దీన్ని పంజాబ్ కానివ్వము, ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందనేటటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని మనవంతు పాత్రను పోషించి కళాశాలల్లో కానీ, లేదా ఆయా సంస్థల్లో కానీ, లేదా సమాజంలో ఉండేటటువంటి అనేక ఏవైతే ఈ యొక్క వ్యవస్థ లోపల చొచ్చుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వీటన్నిటిని మనము కాపలా ఉండి కాపాడుకునేటటువంటి కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు అవుతున్నందుకు మరింత ముందుకు తీసుకుపోయేటటువంటి విధంగా మీ యొక్క ప్రయత్నాలు సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you one.